హాయ్ అండి, ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నామండి. కేజీ కాయలు తీసుకున్నామండి. శుభ్రంగా కడిగి కాయలన్నిటిని ప్లేట్లో తీసుకొని ఒక్కొక్కటి కూడా తడి లేకుండా తుడుచుకుంటాం.
ఓకేనండి, మొత్తం కాయలు తుడవడం అయిపోయింది. ఇప్పుడు మా పాప అమ్మ నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తానంది. కాయకి ఎన్నైతే గీతలు ఉన్నాయో అన్ని గీతల దగ్గర ఘాట్లు పెట్టమని చెప్పాను, పెడుతుంది. అలాగే
చింతపండు తీసుకున్నానండి. దీన్ని వేడి నీళ్ళు పోసి నానబెడుతున్నాను. ఇందాక నానబెట్టిన చింతపండు బాగా నానిందండి. నానిన చింతపండు బాగా రసం తీసి బాగా గుజ్జు తీసుకున్నానండి. గుజ్జుని కన్నాలన్న గిన్నెలో జాలీలో పోసి ఆ గుజ్జు అంతా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. కేజీ ఉసిరికాయలకి ఆవపిండి, నూనె, కారం, సాల్ట్ అన్నీ రెడీ చేసుకున్నానండి. తీసుకున్న గుజ్జుని దగ్గర పడేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడికిస్తున్నానండి. బాగా ఉడికితే బాగా దగ్గర పడుతుంది. స్టవ్ పైన వేరే గిన్నె పెట్టి గిన్నె వేడెక్కిన తర్వాత కేజీకి కొద్ది తక్కువగా దగ్గర దగ్గర కేజీ నూనె కూడా పోస్తానండి. ఎందుకంటే ఉసిరికాయలు వేగాలి కదా. ఆయిల్ వేడెక్కిన తర్వాత సగం కాయలు వేస్తానండి. రెండు ట్రిప్పులుగా వేపుతున్నానండి. కాయలు ఈ రకంగా వచ్చేలా వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది. రెండో ట్రిప్ కూడా మొత్తం మిగిలిన కాయలన్నీ వేసి రెండో ట్రిప్ కూడా వేపేస్తున్నానండి. గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది, బాగుంటుంది. ఎలాగో చల్లారిన తర్వాత కాయలు కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి. ఓకేనండి, కాయలు వేయించడం అయిపోయింది. చూసారుగా తీసేటప్పుడు ఎలా ఉందో, చల్లారిన తర్వాత కలర్ ఎలా ఉందో మీరే చూసారుగా, బాగుందండి. ఒక్కొక్కటి పువ్వుల్లా ఉంది. కొలతకి గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో కొలుసుకుంటున్నాను. ఒక గ్లాస్ అయినాయండి. మళ్ళీ కొలుస్తున్నాను, రెండు గ్లాసులు అయినాయండి. కేజీ ఉసిరికాయలు కూడా మూడో గ్లాస్ అండి. వేగించేసరికి ఎలాగైనా తగ్గాల్సిందే కదండి. నాలుగు గ్లాసులు అయినాయండి. ఒక స్పూన్ మెంతులు వేస్తున్నానండి. మెంతి పిండి వేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి అవాయిడ్ చే నాలుగు గ్లాసులు ఉసిరికాయలకి ఒక గ్లాస్ కారం పౌడర్ వేస్తున్నానండి. పావు గ్లాస్ ఆవపిండి వేస్తున్నానండి. అర గ్లాస్ సాల్ట్ వేస్తున్నానండి. పచ్చడికి తగ్గ వెల్లుల్లిపాయలండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక కప్పు తీసుకున్నానండి. మొత్తం వేసేసుకుంటున్నాను. బాగా ఉడికించిన చింతపండు కూడా ఒక కప్పు అయిందండి. మొత్తం పేస్ట్ అంతా కూడా చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకుంటున్నాను. పచ్చడి గ్రేవీ మనకి ఎక్కువగా కావాలనుకుంటే బాగుంటుంది కాబట్టి ఎక్కువ చింతపండు అయినా రుచిగా ఉంటుంది కాబట్టి వేసుకుంటున్నానండి. కేజీ చింతపండు గుజ్జు తీస్తే ఆ కప్పు గుజ్జు వచ్చిందండి. ఈ అన్నిటిని కూడా బాగా కలిపి బాగా కలిపి మిక్స్ చేసుకుంటున్నానండి.
చూడండి, కలపడం అయిపోయింది. ఒక్కొక్కటి పువ్వులాగా అన్ని ఫ్లేవర్స్ కలిసేసరికి బాగుంది. ముక్కలు బాగా కలిసినాయండి. ముందుగా మనం ఉసిరికాయలు వేయించుకున్న నూనె ఉంది కదా, ఆ నూనె సగం నూనె పోసి కలుపుతున్నానండి. సరిపోకపోతే ఇంకా పోస్తామని కలుపుతున్నానండి. ఇప్పుడు మిగిలిన నూనె కూడా మొత్తం పోసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలా బాగా కలుపుతున్నానండి. పచ్చడి అయితే సూపర్గా వస్తుందండి. గ్రేవీకి గ్రేవీ వచ్చింది, కలర్కి కలర్ వచ్చింది, కాయలు కూడా పువ్వులు పువ్వులుగా ఉండడం నాకు బాగా నచ్చిందండి. పచ్చడి అయితే సూపర్గా వస్తుందండి. చూసారుగా పచ్చడి ఎంత బాగుందండి, సూపర్గా ఉందండి. కలపడం అయిపోయిందండి. ఒక డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఆయిల్ వేయవలసిన అవసరం లేదండి. ఎలా కాయల్లో ఉన్న ఆయిల్ మూడు రోజులకి ఎలా వస్తుందో మీరే చూస్తారు కదా. మూడో రోజు సరిపోకపోతే అప్పుడు మళ్ళీ వేస్తానండి. ఇప్పుడైతే వేయనవసరం లేదు, సరిపోయిందని అనుకుంటున్నానండి. డబ్బాలోకి పెట్టడం అయిపోయిందండి. ఇప్పుడే కొద్ది కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది ఆల్రెడీ. ఇంకా మూడు రోజులకైతే ఇంకా ఆయిల్ వేయనవసరం కూడా ఉండదండి. అంతలా ఉంటుంది పచ్చడి. మూడు రోజుల తర్వాత మళ్ళీ పచ్చడి ఎలా ఉందో చూద్దాం. అయిపోయిందండి. పచ్చడి డబ్బా పైన మూత పెట్టి ఒక క్లాత్తో కట్టేసుకుంటున్నానండి.
మూడు రోజులు అయిందండి. పచ్చడి ఎలా ఉందో చూద్దామండి. క్లాత్తో కట్టేసాం కదండి, ముడి విప్పుతున్నాం. పచ్చడిలో ఆయిల్ ఉందా, ఆయిల్ తగ్గిందా లేదా ఆయిల్ వేయాలా అన్నది తెలుస్తుందండి. ఒక పక్క మా అబ్బాయి ప్లేట్లో రైస్ పెట్టుకొని టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడండి. మూత తీస్తున్నానండి. ఆయిల్ ఎంత ఉందో చూద్దాం. సూపర్గా ఉందండి. ఆయిల్ అయితే మాత్రం ఏం మాత్రం కూడా తగ్గలేదండి. ఆయిల్ మొత్తం ఫస్ట్ ఎలా ఉందో మూడో రోజుకి ఆయిల్ ఎలా ఉందో చూడండి. ముక్కలు కూడా చాలా బాగా ఉన్నాయండి, కాయలు కూడా.
ఈ పచ్చడిలో నేను ఏం వేయకర్లేదండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోని. మా బాబు టేస్ట్ చూస్తానమ్మా అని చెప్పేసి కొద్దిగా పచ్చడి వేసుకుని టేస్ట్ చూస్తున్నాడండి. బాగుందమ్మా, చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంది, ఆయిల్ ఆయిలీగా అని చెప్పి అంటున్నాడండి. మా పాప నేను కూడా టేస్ట్ చేయడానికి పచ్చడి కలిపిన ప్లేట్లోనే రైస్ వేసుకున్నామండి. మా పాప నేను కూడా టేస్ట్ చేయబోతున్నాం. బాగుందండి, బాగా వచ్చింది పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.